నమస్కారం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలందరూ కూడా నమస్కారాలతో తెలుపుకుంటున్నాను. మనం ఆలోచించాల్సిన సమయం దగ్గరకు పడింది. ఎందుకనంటే ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఈ ఎలక్షన్స్లో వైసిపి ప్రభుత్వం నానా రకాల విధాలుగా మాట్లాడుతూ మరలా ప్రజలను మభ్యపెట్టాలని చూస్తుంది. గతంలో అలాగే ఒక్క ఛాన్స్ అని మనల్ని ప్రలోభాలకు గురి చేసి, ముఖ్యంగా మహిళల్ని ఓటు ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చాక మనల్ని అణగదొక్కటం జరిగింది. అసలు వైసిపి ప్రభుత్వానికి ఎందుకు ఓటు వేయాలి అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. మద్యపాన నిషేధం అని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి అదే మద్యాన్ని నానా రకాల బ్రాండ్లు, చీప్ లిక్కర్లతోటి మా పుస్తకాలు తెంచినందుకు మేము మీకు ఓటు వేయాలని అడుగుతున్నా. లివర్ చెడిపోయింది, కిడ్నీ చెడిపోయింది, బ్రెయిన్ చెడిపోయింది మీ ఇదే బ్రాండ్స్ తాగి, అందుకు మీకు ఓటు వేయాలని అడుగుతున్నా నేను. అమ్మఒడి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తానని చెప్పి ఒక్కరికి కోత కోసి ఆ ఒక్కరికి కూడా రేషన్ కార్డుకి ఇంకో దానికి ఇంకో దానికి లింక్ పెట్టి ఆపివేయటం జరిగింది. అందుకు మీకు ఓటు వేయాలని అడుగుతున్నాను. వృద్ధాప్య పెన్షన్ ఒకేసారి 3000 ఇస్తానని చెప్పి సంవత్సరానికి 250 రూపాయలు లెక్కన చొప్పున పెంచి ఇప్పటికి పెంచిన నువ్వు నీకు మరలా నీ మాయ మాటలు నమ్మి ఓటు వేయాలా అని అడుగుతున్నాను. ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచినందుకు ఓటు వేయాలా? కరెంటు ఛార్జీలు ఇప్పటికి 9 సార్లు పెంచినందుకు ఓటు వేయాలా అని అడుగుతున్నాను. డీజిల్ ధరలు పెంచినందుకు ఓటు వేయాలా? పెట్రోల్ ధరలు పెంచినందుకు ఓటు వేయాలా? లేదు మహిళల మాన ప్రాణాలు దోచుకుంటూ ఆ చంపబడుతున్నందుకు ఓటు వేయాలా ఈ వైసిపి ప్రభుత్వానికి అని అడుగుతున్నా. బీసీ సప్లాట్ నిధులు మళ్ళిచ్చారు, ఎస్సీ సప్లాట్ నిధులు మళ్ళిచ్చారు, ఎస్టీ సప్లాట్ నిధులు మళ్ళిచ్చారు, మైనార్టీ నిధులు మళ్ళిచ్చారు. అందుకు ఓటు వేయాలా అని అడుగుతున్నా. ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేకుండా చేసినందుకు ఓటు వేయాలా అని అడుగుతున్నా. ప్రతి ఒక్కళ్ళకి కూడు గూడు గుడ్డ ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి కూడు పెట్టి అన్న క్యాంటీన్లు లేకుండా చేసినందుకు ఓటు వేయాలా? గూడు కట్టిన చిట్టా ఇల్లు ఇవ్వకుండా 4 గజాలు చోటిచ్చి అవి కూడా వాళ్ళ బినామీలకు ఇచ్చి పేదలను అన్యాయం చేసినందుకు ఓటు వేయాలా అని అడుగుతున్నా. ఇక చెప్పాలంటే ఎన్ని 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 విధాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్నారో మీకు తెలుసు. బీసీ వాళ్ళని చంపబెట్టారు, బీసీ మహిళల్ని విధవలు చేశారు, అందుకు ఓటు వేయాలని అడుగుతున్నా. పోలీస్ స్టేషన్లో దిశ చట్టం తీసుకొస్తున్నాను, మహిళలందరికీ మీకు తోడుకుంటానని చెప్పి అసలు అధికారికంగా లేని దిశ చట్టాన్ని పెట్టి మీరు అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్తే మధ్యస్థాలు చేస్తూ ఈ వైసిపి వాళ్ళని అక్కడ మెంబర్లుగా చేర్చి వాళ్ళతో మరలా ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నందుకు మీకు ఓటు వేయాలని అడుగుతున్నా. ఎవరైనా మహిళ ఒక ఎమ్మెల్యే గానో ఎంపీ గానో పోటీ చేస్తుంటే వ్యక్తిగత దూషణలు చేస్తే, టెర్రరిజైజేషన్ చేపిస్తే అందుకు ఓటు వేయాలని అడుగుతున్న మహిళని కించెత్ వెళ్ళ మా వాళ్ళకి ఇక నేను చెప్పలేకపోతున్నా. ఈ మధ్య చూసాము మా కోవూరులో కూడా ఒక మహిళని, మా ప్రశాంత్ రెడ్డి గారిని ఏ విధంగా మాట్లాడుతున్నారు. మీరు రాజకీయంలో ఏం మాట్లాడాలి, పని మేము ఎంత చేశాము, మీరు ఎంత చేశారు, ఈ విధంగా విమర్శలు చేయకుండా వ్యక్తిగత విమర్శలు చేస్తూ వాళ్ళని ఇక భర్తలు భార్యలు మాట్లాడుతున్నారంటే మీ స్థాయి ఎంత దిగజారిందో అందరూ చూస్తున్నారు. అందుకు ఓటు వేయాలని.